ప్రతి వారిలో కూడా ఆరు చక్రములు ఉంటాయని, ఆ ఆరు చక్రములనే ఆరు కమలములు, షట్కమలములు అని పిలుస్తారు. అవే షట్చక్రములు అని పిలువబడతాయి. ఆ షట్చక్రములను దాటిన తర్వాత ఏడవదైనటువంటి సహస్రార చక్రాన్ని చేరుకుంటారని మనకి కుండలిని యోగం గురించి ప్రస్తావన చేస్తారు శ్రీ విద్యలో. అయితే నేను ఈ సందర్భంలో ఒక విషయాన్ని మనవి చేయదలుచుకున్నాను. అవి కేవలంగా విని సాధన చేసేటటువంటివి మాత్రం కావు. అవి దానిలో నిష్ణాతుడైనటువంటి సిద్ధుడైనటువంటి గురువు దగ్గర కూర్చుని నేర్చుకునేవే తప్ప అవన్నీ పుస్తక పఠనం చేసో లేకపోతే ఓ పుస్తకాన్ని చదివి చెప్తే వినో సాధన చేసే విషయాలు మాత్రం కావు. కేవలము గురుముఖతః గురువుగారి దగ్గర ఉండి నేర్చుకోవలసినటువంటి పరమ గోప్యమైనటువంటి యోగ సాధనా సంబంధమైన విషయాలు. అయితే శ్రీ విద్యా తంత్రమునందు ఇది చాలా ప్రధానమైన విషయం కాబట్టి శంకర భగవత్పాదులు ఇక్కడ అమ్మవారి యొక్క వైభవాన్ని ప్రస్తుతి చేస్తున్నారు. షట్చక్రాంతర సంస్థితాం, ఆ తల్లి మూడున్నర చుట్లు చుట్టుకున్నటువంటి పాము రూపంలో, పాములా, పాము రూపంలో అంటే నిజంగా పాము అని కాదు, కుండలిని శక్తిగా ప్రతి వారి యొక్క వెన్ను పాము యొక్క చివరి భాగంలో పడుకుని ఉంటుంది ఆ కుండలిని అని. దాన్ని యోగమునందు నిద్రలేపుతారు. ఆ యోగమునందు నిద్ర లే లేచినటువంటి కుండలిని పైకెక్కుతుంది. అలా పైకెక్కినప్పుడు ఒక్కొక్క చక్రాన్ని భేదించుకుంటూ పైకెడుతుంది. అందులో మొట్టమొదటిది మూలాధార చక్రం. మూలాధార చక్రం తర్వాత స్వాధిష్టాన చక్రం. స్వాధిష్టాన చక్రం తర్వాతది మణిపూరక చక్రం. మణిపూరక చక్రం తర్వాత అనాహత చక్రం. అనాహత చక్రం తర్వాత విశుద్ధి చక్రం. విశుద్ధి చక్రం తర్వాత ఆజ్ఞాచక్రం. ఆజ్ఞాచక్రం అంటే ఈ కనుబొమల రెండిటి మధ్యలో ఉంటుంది, బొట్టు పెట్టుకునే స్థానంలో ఉంటుంది. అదే మనసు ఉండేటటువంటి ప్రదేశము అని సౌందర్యలహరిలో కూడా మహీం మూలాధారే కమపి మణిపూరి అన్న శ్లోకాల్లో శంకరాచార్యుల వారు ఈ ఈ చక్రముల యొక్క వైభవాన్ని చెప్పారు. యోగి ఒక్కొక్క చక్రాన్ని భేదించి పైకి ఎక్కినప్పుడు ఆ చక్రము వలన ఒక్కొక్క భూతము వశపడుతుంది. భూతము అంటే ఏదో దయ్యాలు అవి అని కాదు నా ఉద్దేశ్యం. పంచభూతముల మీద ఆధిపత్యం వస్తుంది. మూలాధార చక్రాన్ని భేదించగలిగాడు అనుకోండి, కుండలిని శక్తి దాటిందనుకోండి, అటువంటి యోగిని పృథివి అడ్డగించదు అని. అందుకే శంకరాచార్యుల వారు ఒకానొకప్పుడు మండనమిశ్రుడితో వాదన చేయడానికి వెళ్ళినప్పుడు పైనుంచి చూరులోంచి కిందకి దిగిపోయారు అంటే వారిని పృథివీ ఆపలేదు, దాన్ని భేదించుకుని వెడతారు అని. అయితే నేను మీకు ముందే మనవి చేసి ఉన్నాను, ఇటువంటి సిద్ధుల కోసం చెయ్యను చెయ్యరు, ఇటువంటి సిద్ధులు వస్తాయి కదా అని ప్రయత్నము చేయకూడదు. అది కేవలం గురువుగారు దగ్గర ఉండగా చేసేటటువంటి సాధనే తప్ప ఎవరికి వారుగా చేసేటటువంటి సాధన కాదు. అందుకే నేను కేవలం లఘు వ్యాఖ్య మాత్రమే ఈ శ్లోకం మీద చేస్తున్నాను.
అటువంటి ఆరు చక్రాలలో ఆ కుండలిని భేదించుకుంటూ పైకెక్కుతుంది యోగికి. బిసతంతు తనీయసి అని తామర తూడు లోపల దారం ఎలా ఉంటుందో అమ్మవారు కూడా అలాగే షట్చక్ర భేదనం చేస్తూ పైకెక్కుతుంది. ఆ పైకి వెళ్ళినప్పుడు షట్చక్రాంతర సంస్థితాం ఆ తల్లి వరసుధాం, వరసుధాం అంటే అమృత వృష్టి పడుతుంది. ఆవిడ అలా ఆరవ చక్రమైనటువంటి ఆజ్ఞాచక్రాన్ని భేదించి సహస్రారాన్ని చేరుతుంది. సహస్రార కమలము అనేది వెయ్యి దళములతో కూడుకున్నటువంటి పద్మం. ఆ పద్మం దగ్గరికి వెళ్ళేటప్పటికీ శంకరుడితో క్రీడిస్తుంది, అక్కడ శివుడితో సంయోగం చెందుతుంది. అందుకే శంకర భగవత్పాదులే సౌందర్యలహరి చేస్తూ ఒక మాట అంటారు, అది అనన్య సామాన్యమైనటువంటి విషయం. ఎక్కడో కొన్ని కోట్ల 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 మందిలో ఎవరో ఒక్క యోగి మాత్రమే దానిని సాధించగలుగుతున్నాడమ్మా అంటారు. కతిచన చిదానందలహరి అంటారు. ఆ తల్లి అలా పైకెక్కి సహస్రారే సారే సహరహసి పత్యా విహరసే, ఆ సహస్రార కమలంలో ఆమె తన పతి అయినటువంటి శివుడితో కలిసి సంయోగం చెందుతుంది. అలా సంయోగం చెందినప్పుడు యోగి యొక్క నాడీమండలమంతా కూడా అమృత వృష్టి చేత తడిసిపోతుంది. అలా పైకి వెళ్ళడం, మళ్ళీ అంత జాగ్రత్తగాను సహస్రారం దగ్గర నుంచి క్రమంలో కిందకి దిగొచ్చి మూలాధారాన్ని దాటి ఆ కుండలిని మళ్ళీ పడుకునేటట్టుగా చేస్తారు. అంటే సమాధి స్థితి నుంచి బయటికి వస్తారు. అది వెళ్ళేటప్పుడు ఎంత జాగ్రత్త అవసరమో మళ్ళీ బయటికి కిందకు వచ్చేసేటప్పుడు కూడా అంత జాగ్రత్తగానూ కిందకి రావాలి. దాన్ని మేరుదండ విద్య అని పిలుస్తూ ఉంటారు. అలా షట్చక్ర భేదనం చేసి సహస్రారాన్ని చేరుకోవడం, సహస్రారం నుంచి మళ్ళీ మూలాధారం దగ్గరికి వస్తూ ఉండడం, అది యోగులు గొప్ప సాధన చేసి కుండలిని యోగంలో అటువంటి పతాక స్థాయిని చేరుతారు. కాబట్టి వరసుధాం, ఆ తల్లి అలా పైకి ఎక్కినప్పుడు అమృత వృష్టిని కురిపిస్తుంది. యోగి యొక్క నాడీమండలం అంట అమృతంతో తడుస్తుంది. అదిగో ఆ స్థితిని చెప్పడానికి అమృత వర్షమును కురిపించగలిగినటువంటి తల్లివి. కాబట్టి వరసుధాం షడ్యోగినీ వేష్టితాం, షట్చక్రములను భేదించుకుంటూ ఆవిడ పైకి వెళుతున్నప్పుడు ఒక్కొక్క చక్రం దగ్గర ఒక్కొక్క యోగినీ దేవత పరివేష్టించి ఉంటుంది. మీరు ఈ విషయాలన్నీ కూడా లలితా సహస్రనామ స్తోత్రంలో కూడా ఉంటాయి. అందుకే ఆ లలితా సహస్రనామం చదువుకున్నప్పుడు మీకు దీనికి సంబంధించిన విషయాలన్నీ కనపడతాయి. మూలాధారైక నిలయ అంటూ మూలాధార చక్రంలో ఎలా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా చెప్పబడి ఉంటాయి. అందులో మూలాధార చక్రం దగ్గర నుంచి వరుసగా చూస్తే సాకిని, అలాగే కాకిని, లాకిని, రాకిని, ఢాకిని, హాకిని అని పేరు కలిగినటువంటి ఆరుగురు యోగినీ దేవతలు ఆరు చక్రములలో ఉంటారు. ఆ ఆరు యోగి యోగినీ శక్తుల చేత పరివేష్టింపబడి ఉంటుంది. ఒక్కొక్క చక్రం దాటుతున్నప్పుడు ఆవిడ ఒక్కొక్క రకమైనటువంటి నైవేద్యాన్ని స్వీకరిస్తుంది. ఇది అందులోనే మీకు ఈ పులగం వండి నైవేద్యం పెట్టడం అనేటటువంటిది కూడా అక్కడే ప్రస్తావన చేయబడుతుంది. ఆమె ఏ చక్రం దగ్గర ఉంటుంది, ఆమె ఆ చక్రం దగ్గర ఉన్నప్పుడు శరీరంలో ఉన్నటువంటి ఏ భాగం మీద ఆధిపత్యాన్ని పొందుతుంది. మజ్జా సంస్థ హంసవతి ముఖ్యశక్తి సమన్విత అంటూ ఒక్కొక్కసారి ఆమె ఎముకలో ఉన్నటువంటి గుజ్జుకి అధిష్టానమవుతుంది, ఒక్కొక్కసారి త్వక్స్థ చర్మం మీద అధిష్టానమవుతుంది, ఒక్కొక్కసారి ఆమె మాంసనిష్ట మాంసం మీద అధికారాన్ని పొంది ఉంటుంది, శరీరంలో ఉన్న ధాతువుల మీద. అలా ఆమె ఒక్కొక్క ధాతువు మీద అధికారాన్ని పొంది ఒక్కొక్క చక్రం దగ్గర ఒక్కొక్క యోగినీ దేవత చేత పరివేష్టింపబడుతుంది. ఈ ఆరు చక్రములను భేదించి ఆమె సహస్రార దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆరుగురు దేవతలు పరివేష్టించి ఉంటారు. చిట్ట చివర సహస్రారం దగ్గరికి వెళ్ళినప్పుడు యాకిని అనబడేటటువంటి యోగినీ దేవత చేత ఆమె పరివేష్టింపబడి ఉంటుంది. అప్పుడు ఏడుగురు దేవతలు కూడుతారు చుట్టూ. అప్పుడు ఆమె శివుడితో సంయోగాన్ని పొందుతుంది అని. అటువంటి యోగ సంబంధమైన రహస్యం యోగి మూలాధారం నుంచి సహస్రార కమలం దగ్గరికి ఎలా వెడతాడో, అప్పుడు అమృతవృష్టి ఎలా పడుతుందో, ఆరుగురు యోగినీ దేవతలు ఎలా పరివేష్టించి ఉంటారో చెప్పడం ఈ శ్లోకానికి ప్రధానమైనటువంటి ప్రయోజనం. అందుకే మీరు శంకరాచార్యుల వారి స్తోత్రాలు చూస్తే మీకు కొన్ని అద్భుతమైన విషయాలు కనపడతాయి. వారు ఒక అష్టకం చేశారనుకోండి, అది ఒక ప్రవాహంలా ఉంటుంది. మీరు ఒక ఏటి దగ్గరికి వెళ్ళారనుకోండి, మీరు అట్నుంచి దిగినా ఇట్నుంచి దిగినా ముందు ఏదో పాదాలు తడుస్తాయి, తర్వాత పిక్కల వరకు వస్తుంది, తర్వాత మోకాళ్ళ వరకు వెడుతుంది, తర్వాత తొడల వరకు వెడుతుంది, తర్వాత నడుము వరకు వెడుతుంది. ఒక్కొక్కసారి ప్రవాహం కంఠం వరకు వస్తుంది. ఆ కంఠం వరకు ప్రవాహం వచ్చిన తర్వాత మళ్ళీ అవతల వైపుకి వెడుతుంటే క్రమక్రమంగా గుండెల వరకు వస్తుంది, నడుము వరకు వస్తుంది, తొడల వరకు వస్తుంది, మోకాళ్ళ వరకు వస్తుంది, పాదాల వరకు వస్తుంది, గట్టెక్కేస్తాడు. అలాగే శంకరాచార్యుల వారి యొక్క అష్టకాల్లో మధ్యలోకి వచ్చేటప్పటికి అత్యంత గంభీరమైనటువంటి విషయములను ప్రతిపాదన చేస్తూ ఉంటారు. మళ్ళీ చివరికి వెళ్ళేటప్పటికి చాలా తేలికగా మనందరం కూడా అనుభవించడానికి యోగ్యమైనటువంటి విషయాల్ని ప్రస్తావన చేస్తారు. ఇవి ఉంటాయి సుమ అని తెలుసుకోవడానికి నేను అందుకే ఒకటికి నాలుగు మార్లు ఇవాళ మనవి చేస్తున్నాను. అది విని అనుష్ఠించేటటువంటి విషయములు మాత్రము కావు, అవి గురువుల దగ్గర ఉండి నేర్చుకోవలసిన విషయాలు. కానీ అవి ఉన్నాయి, అవి అమ్మవారి యొక్క స్వరూపము అని చెప్పకపోతే జగద్గురువుల యొక్క వాంగ్మయం ఆ అష్టకం పరిపూర్ణత్వాన్ని పొందదని ఆయన ప్రస్తావించి ఉంటారు.